వెల్కమ్ టు ఎంజీ టీవీ ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కాలేజీలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్య విష సంఘం అధ్యక్షులుగా దివ్వెల జయబాబు ఆయన కార్యవర్గం ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది ముఖ్య అతిథులుగా రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అంబికా కృష్ణ అంబిక రాజా ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల నాని పలువురు ప్రముఖులు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు జనసేన నాయకులు రెడ్డి అప్పలనాయుడు ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆళ్ల నాని మాట్లాడుతూ జిల్లాలోని ఆర్యవైశ్య సంఘానికి భవన నిర్మాణానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు అంతేకాకుండా వైశ్యుల సంఘం అభివృద్ధికి తనవంతుగా కృషి చేసేందుకు ఈ కార్యక్రమానికి భారీగా పాల్గొన్న ఆర్య మహిళలు తదితరులు పాల్గొన్నారు

సంవత్సరాల పదవీ కాలం మీ పదవి పేరు చెప్పండి ఎన్నికైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మహాసభ మహాసభ నియమావళి పాటిస్తూ మాటిస్తూ మహాసభ అభివృద్ధికి ఆర్య వయసు ఐక్యతకు కృషి చేస్తూ సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమంలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి ఆర్య అభివృద్ధికి వారికి ఏ అవసరం ఉన్నా షేదు బాధుడుగా ఉంటానని నా వస్తు సహాయ సహకారం అందిస్తానని నా వస్తు సహాయ సహకారం అందిస్తాను శ్రీవాసవి మాత శ్రీవాసవి ఆధార సాక్షిగా ఆధార సాక్షిగా ప్రమాణం చేయించున్నాను చేయించుకున్నాను జైవాసవి మాతకి జయవాసవి మాత ఎవ్వరు కూడా పైకెక్కద్దు దయచేసి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళకి చెప్తున్న పేద మధ్య తరగతి ప్రజల్లో ఉన్నారు ఉన్నారు వారు వారందరికీ సంబంధించి ఇంకా ప్రభుత్వం ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అనేక కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి అవన్నీ కూడా అది ఇళ్ల స్థలాలు కానివ్వండి ఇతర పెన్షన్లు కానివ్వండి ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి పిల్లల చదువులకు సంబంధించి కానివ్వండి ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి సంబంధించి కానివ్వండి ఇవన్నీ కూడా ఆర్య వయసుల్లో పేద మధ్య తరగతి ప్రజలుగా ఉన్నటువంటి మీకు కూడా అది ఒక హక్కు అన్న విషయాన్ని ఆ ప్రయోజనాలన్నీ పొందటం కూడా ఒక హక్కు అన్న విషయాన్ని దయచేసి మీరందరూ కూడా గుర్తించవలసిందిగా నేను కోరుతున్నా దయచేసి పెద్దలందరినీ కూడా మీరందరూ కూడా ప్రభుత్వం నుంచి ఒక హక్కుగా రావలసినటువంటి ఆ ప్రయోజనాలన్నింటినీ కూడా మీరు కూడా పొందటం ద్వారా మరి ఆలయ వయసులో పేదలుగా మధ్యతరగతి ప్రజలుగా ఉన్నటువంటి మీ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలకు మీరు చదువులు అందించడం ద్వారా మంచి ఇవ్వండి ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాల ద్వారా ఆర్థిక సహకారం ద్వారా ఎవరైనా అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మీ కుటుంబాలకు కూడా వర్తింపజేయండి వారిని కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేయటంతో మీరు కూడా మీ కుటుంబాలతో సంతోషంగా ఉండే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అంటే కేవలం ఎందుకంటే ఆర్యవయసులో నేను ఎన్నికల కార్యక్రమంలో ఉండే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో నేను భాగస్వామిగా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎంతో ప్రేమగా ఆర్యవయ్య కుటుంబాలన్నీ కూడా మాకు వారి ఆశీర్వాదాలను అందిస్తూనే అయ్యా మాకు మేము బయటకు వచ్చి ఎవరికి ఏ సమస్య చెప్పుకోలేము ఇతరులలాగా లాగా మాకు కూడా ఇళ్ల స్థలాలు ఎంతో సంవత్సరాలుగా అద్దెలో ఉంటూ బాధలు పడుతున్నటువంటి పరిస్థితి మాకు కూడా ఉంది మాకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వండి అంటే మా మాకు సంబంధించి ప్రతి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మా కార్పొరేట్లను కూడా మేము చెప్పడం